పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 31వ వచనము నుండి. మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనంపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు సింహాసనాసీనుడైన రాజు తన కుడి ప్రక్కన వారితో, నా తండ్రిచే దీవించబడిన వారులారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరచబడిన రాజ్యమును చేకొనుడు. ఏలయనా నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారమునొసగితిరి, దప్పికగొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములిచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములో దేవుని యొక్క వాక్యముతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఈనాడు మనము ప్రధాన ధ్యానాంశంగా తీసుకున్న వాక్యం ప్రభు చిత్తానుసారం జీవించు, అంతిమ తీర్పును తప్పించుకో అని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ అంశము గురించి కొన్ని విషయాలను మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యాకోబు గారి పత్రిక 2వ అధ్యాయము 24, 26 వచనాలని మనం చూస్తే ఈ విధంగా వాక్యం చెప్తుంది. క్రియలు లేని విశ్వాసం నిర్జీవం అని యాకోబు గారు ఘంటాపదంగా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాస జీవితము కూడా పలు పుణ్యకార్యాలతో, సేవా కార్యాలతో వికసించాలి. విశ్వాసము, క్రియలు సమానంగా సాగాలి. దైవవాక్కును, దేవుని ఆజ్ఞలను నిజ జీవితంలో ఆచరణలో పెట్టి నిజాయితీగా మనం జీవించాలి. ఎన్ని సంవత్సరాలు క్రైస్తవులం అని ముఖ్యం కాదు, ఎలా జీవించామన్నదే ముఖ్యం. మన సోదరి సోదరులకు ఏం చేశాం అనేది చాలా ప్రధానం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఒక రోజంట ఒక ఊరిలో ఉన్నటువంటి ఒక విశ్వాసురాలకి ఒక రాత్రి వేళ దర్శనములో క్రీస్తు ప్రభు కనిపించి, అమ్మా, నేను రేపు మీ ఇంటికి వస్తానని చెప్పాడంట. అయితే ఈమె చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉదయాన్నే లేచి కల్లాపు చల్లి, ముగ్గులేసి, ఇల్లంతా శుభ్రం చేసి, ఆమె కూడా ముస్తాబై మంచి రుచికరమైనటువంటి మాంసం కూరలు, అన్నంతో చక్కగా యేసు ప్రభు కోసం ఆమె అన్ని సిద్ధం చేసి ఎదురు చూస్తూ ఉంది. ఈ విధంగా ఉదయం అయినప్పటికీ ఆ ప్రాంతంలోకి ఆమె ఇంటి దగ్గరికి ఒక ముసలి వ్యక్తి వణుకుతూ వచ్చి, అమ్మా చలి చాలా ఎక్కువగా ఉంది, కొంచెం ఏదైనా పాదుప్పుడు ఉంటే ఇవ్వమ్మా అని ప్రాధేయపడ్డాడు. ఆ రోజు నన్ను ఇబ్బంది, ఆమె అంటుంది, ఈ రోజు నన్ను ఇబ్బంది పెట్టకు, త్వరగా వెళ్ళిపోయి నుంచి, యేసు ప్రభు నా ఇంటికి వస్తున్నారు అన్నది. ఆమె చూస్తూ ఉండగానే మధ్యాహ్నమైంది. అమ్మా ఆకలి చంపేస్తుందని అన్నం పెట్టమని మరొక భిక్షగాడు ఆమె దగ్గరకు వచ్చాడు. మరలా ఆ వ్యక్తిని చూసి ఆమె కోపంతో తన్ని తరిమేసింది. అలా చూస్తుండగా సాయంకాలం అయిపోయింది. సాయంకాలం ఆమె ఇంకా అసహనంగా ప్రభు వస్తాడేమో అని ఇంకా ఎదురు చూస్తూ ఉంది. అంతలోకి మరొక వ్యక్తి, అమ్మా నేను దారి తప్పిపోయాను, నాకు కొంచెం ఈ రాత్రికి మీ గృహంలో కొంచెం చోటు ఇవ్వమ్మా అని అడిగితే ఆమె కోపంతో ఆ వ్యక్తిని కూడా తిట్టి పంపించి వేసింది. ఇక చివరికి రాత్రి అయిపోవడంతో ఆమె అలసిపోయి అన్ని పక్కన పెట్టేసి తన శుభ్రంగా తినేసి నిద్రపోయింది. అయితే రాత్రి మరలా ఆమె ప్రభువుని ప్రార్థించగా, ప్రభువా ఏంటయ్యా ఈరోజు మా ఇంటికి వస్తాను, రాలేదేంటని చెప్పేసి ఆ ప్రభువుని ప్రాధేయపడినప్పుడు ప్రభు చెప్తున్నాడు, అమ్మా నేను మీ ఇంటికి ఒక్కసారి కాదు 3 సార్లు వచ్చాను. మొదటగా ఒక బట్టలు లేని వాడుగా వచ్చాను, నన్ను తన్ని తరిమేసు. రెండవదిగా ఆహారం కోసం వచ్చాను, నాకు ఆహారం పెట్టలేదు. మూడవదిగా నా ఆశ్రయం కోసం వచ్చాను, నాకు ఆశ్రయం ఇవ్వలేదు. నువ్వు ఒక్కసారి అన్నావు, కానీ నేను నీ ఇంటికి 3 సార్లు వచ్చాను, నువ్వు 3 సార్లు కూడా నన్ను చేరదిలని చెప్పేసి ప్రభు ఆమెకి తెలియజేసి అదృశ్యమయ్యాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 21వ వాక్యములో ప్రభు అంటాడు, ప్రభు ప్రభు అని సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యములో చేరడు, కానీ నా తండ్రి చిత్తానుసారం ప్రవర్తించువాడే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడని దైవరాజ్యానికి చేరుటకు మార్గమని ప్రభు చూపించాడు. నేటి చూపించాడు. ప్రియ విశ్వాసులారా, వినటువంటి చిన్న ఉపమానములో మనం విన్నాం. ఈరోజు మన జీవితంలో కూడా చాలా సందర్భాల్లో అనేక మంది నిస్సహాయుల ద్వారా, పేదవారి ద్వారా ప్రభు మన దగ్గరకు వస్తాడు. మన వారికి సహకరిస్తే ఆ సహాయం ప్రభుకు చేసినట్లే అని మన వాక్యంలో చదువుకుంటూ ఉన్నాం. నేటి మొదటి పట్టణములో మనం వినేటువంటి కొన్ని విషయాల గురించి ఆలకిద్దాం. ప్రభువు మోషేతో, మీ దేవుడైన ప్రభువైన నేను పవిత్రుడిని కనుక మీరు కూడా పవిత్రులై ఉండుడని ఇజ్రాయేలు ప్రజలకు తెలియచేయమని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే పవిత్రత లేకుండా ఎవరూ కూడా ప్రభువుని దర్శించలేరు. ఈనాడు సువార్తలో కూడా అంతిమ తీర్పు ఘట్టములో ప్రభు ఉపయోగించు ప్రమాణము సోదర ప్రేమ. లేవ్యాకాండం 19వ అధ్యాయం 8వ వాక్యములో చెప్పబడినట్లుగా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపుము, అని ప్రభు చెప్పాడు. అంతిమ తీర్పులో ప్రభు అందించే తీర్పు ఒక క్రైస్తవుడు తన జీవితములో తన పొరుగు వారిని ప్రేమించే విధానంపై ఆధారపడి ఉంటుంది. పొరుగువాడు ఎవడు అన్న ప్రశ్నకు సమాధానంగా ప్రభు మంచి సమరయుని ఉపమానం మనకి లూకా శుభవార్త 10వ అధ్యాయము 25వ వచనము నుండి మనకు ఆయన బోధించాడు. పరప్రేమ ఏ రూపములో ఉంటుందో నేటి సువార్తలో ఆయన బోధించాడు. యేసుని నామములో అవసరములో ఉన్న వారిని ఆదుకో, దేవుడు తప్పక నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీకున్న దానిలో కొంచెమైనా ఇతరులకి ఇవ్వడం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రియ సహోదరులారా, మనం ఆదుకున్న సమయంలో మన గొప్ప ఆస్తిని, మన గొప్ప సంపదలని, మన సొంతం, మన మహిమలను పక్కన పెట్టి నాణ్యమైన దానిని దానం చేయటం నేర్చుకోవాలి. ఉపయోగపడలేనటువంటివి, ఎందుకు పనికిరానటువంటివి దానం చేయకూడదు. మనం చేసే దానం పేదవారికి కాదు, పేదవారిలోని యేసుకు అని గుర్తించుకున్నప్పుడు ప్రియ సహోదరులారా, మన ఆధ్యాత్మిక జీవితం బలపడుతుంది. ప్రభు యొక్క రాజ్యములో ఆయన కుడి సింహాసనం పక్కన మనం ఆసీనులై దేవుని యొక్క మహాకృపను పొందుకోవచ్చు. అటువంటి గొప్ప కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ కూడా దీవించి నిత్యకాలము సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.